Warangal నుంచి హైదరాబాద్ వచ్చి ట్రైనింగ్ తీసుకుందాం అంటే బస్ ఛార్జీలకు కూడా డబ్బులు లేవు. అమ్మ నాన్న రోజువారీ కూలీలు. అలాంటిది అయ్యా మా తాను డబ్బులు లేవు అని అమ్మా నాన్న చెప్తే కోచ్ ఏం పర్వాలేదు అని బస్ ఎక్కించి హైదరాబాద్ తీసుకొచ్చి ట్రైనింగ్ ఇప్పించాడు. కట్ చేస్తే జపాన్లో జరిగిన T20 world para athletic ఛాంపియన్షిప్లో gold medal సాధించింది. రికార్డ్ బద్దలు కొట్టింది. 400 మీటర్స్ 55.07 సెకండ్స్లో స్మాష్ చేసేసింది. లాస్ట్ ఇయర్ యుఎస్ ఛాంపియన్ రికార్డ్ని బద్దలు కొట్టింది దీప్తి జీవంజీ, వరంగల్కి చెందిన మన తెలుగు అమ్మాయి. ఛాంపియన్స్ అవ్వాలి అంటే మన స్తోమత, మన ఆర్థిక పరిస్థితులు అడ్డంకులు కాకూడదు అని ప్రూవ్ చేసింది. మనం ఏది చేయాలన్నా ఎన్నో కంప్లైంట్స్ చేస్తుంటాం, ఏది చేయాలన్నా, రైట్? జిమ్కి వెళ్ళాలి అని రోజు అనిపించదు, పరిగెత్తాలి అని రోజు అనిపించదు, క్రికెట్ ఆడాలి అని రోజు అనిపించదు. We are humans, but when you win over your mind, you are the champion.